Mass following, class following,
రగిలే రగిలే
pan India following, A to Z all following ని సంపాదించుకున్నటువంటి
పదునెక్కే
rowdy boy Vijay. A very very hearty welcome to Tirupati.
ఓ రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే రా.
Srikara Studios presents Sithara Entertainments and Fortune Four Cinema సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమాలు ఎన్నో సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అదే కోవకు చెందినటువంటి సినిమానే మనకి రాబోతున్నటువంటి కింగ్డమ్. అండ్ ఇప్పుడే ఇక్కడికి వచ్చేసినటువంటి విజయ్ దేవరకొండ. అమ్మాయిల ఫాలోయింగ్, అబ్బాయిల following, youth following, mass following, class following, pan India following, A to Z all kinds of followings ని అతి తక్కువ సినిమాలతో సంపాదించుకున్నటువంటి మా విజయ్ దేవరకొండకి a very very hearty welcome to Tirumala Konda. Okay boys and girls, song ఒక్కసారి మళ్ళీ వేసుకుందామా? అన్నా అంటేనే అనేటువంటి బ్యూటిఫుల్ సాంగ్ ని కృష్ణకాంత్ గారు ఎంత అందంగా రాశారో అంతే అందంగా మన అనిరుద్ గారు మ్యూజిక్ కూడా కంపోజ్ చేశారు. మరి అలాంటి ఆ బ్యూటిఫుల్ సాంగ్ ని let's once again play it for the audience. Ready, song please. అమితంగా ప్రేమించే వాళ్ళు, చెల్లెల్ని అమితంగా ప్రేమించే వాళ్ళు, ఫ్యామిలీని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు అందరూ ఒకసారి చేతులు ఎత్తండి. Very good. కొన్ని చేతులు ఏంటి పైకి వెళ్ళట్లేదు, మీరు కూడా చేతులు ఎత్తండి, కమాన్. సో అలాంటి బ్యూటిఫుల్ ఇమోషన్స్ తో, ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ తో హార్ట్ వార్మింగ్ ఫిల్మ్ మన ముందుకు రాబోతున్నటువంటి ఈ తరుణంలో ఈ రోజు ట్రైలర్ లాంచ్ మరికొద్ది సేపట్లో ఇక్కడ జరగబోతుంది. అండ్ అందులోనూ కొన్ని సినిమాలు మనకి చూసిన తర్వాత ఒక రోజు గుర్తుంటుంది, కొన్ని సినిమాలు ఏమో ఒక రెండు రోజులు గుర్తుంటుంది. కానీ పది కాలాల పాటు నిలిచిపోయేటువంటి సినిమాల్ని మనకు అందించేటువంటి డైరెక్టర్ Gowtham Thinnanuri, అందుకనే నేషనల్ అవార్డు కూడా గెలుచుకున్నారు జెర్సీ సినిమాకి గాను. మరి అలాంటి కాంబినేషన్ మా సితారా ఎంటర్టైన్మెంట్స్ వంశీ గారు అండ్ Gowtham Thinnanuri గారిది మళ్ళీ ఆ మ్యాజిక్ వర్కౌట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే once again special thanks to all our sponsors. అతి త్వరలోనే అంగరంగ వైభవంగా కంజీవరం Varamahalakshmi Silks ప్రారంభం కాబోతుంది తిరుపతిలో. So today's event is presented by Kanchivaram Varamahalakshmi Silks, proudly presents the trailer launch event of Kingdom, which is powered by Prakruthi Avenues Private Limited, అలాగే Shreyas Impact Foundations, Feelings India Instant Noodles and also Shreyas Corporate Club. Our associate sponsors are the trusted brand in gold loans, that is Value Gold. ఇక్కడ నుంచి మీరు గోల్డ్ని హ్యాపీగా బేఫికర్గా అమ్ముకోవచ్చు. అండ్ అలాగే Priya Gold also, special thanks to them. And music is on Aditya Music. And our event is organized by Shreyas Media, Bharat's number one movie events and promotions company. Okay, so ఇప్పుడు సినిమాలోని ఇంకొక లవబుల్ లవ్లీ రొమాంటిక్ సాంగ్ చూడడానికి మీరు రెడీగా ఉన్నారా? అనిరుద్ గారి music direction. Yes, before that, sorry sir, before that అక్కడ బ్యారికేడ్స్ మీద ఎక్కి కూర్చున్న వాళ్ళు, నించున్న వాళ్ళు దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలా మంది సర్కస్ ఫీట్స్ అవి పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. మీరందరూ ఇంటికి చక్కగా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి దయచేసి police request and our special request also, దయచేసి బ్యారికేడ్స్ మీదకి ఎక్కి కూర్చున్న వాళ్ళు దయచేసి దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడే అందిన తాజా వార్త, ట్రైలర్ వచ్చేసింది. Are you all ready? ఎలా ఉండబోతుంది ఆ రస్టిక్ రా ట్రైలర్ అని చూడడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. కానీ కీప్ కౌంటింగ్, మనం ముందు ఈ సాంగ్ చూసేద్దాము, సాంగ్ తర్వాత ట్రైలర్లోకి వెళ్ళిపోదాము. Let's have the song please. Krishnakanth గారు రాసినటువంటి సాంగ్, అనిరుద్ గారు కంపోజ్ చేసినటువంటి beautiful song. Let's have the song please.
ఇంటికి రావద్దని చెప్పాను కదా. నిన్ను ఎవరైనా ఇక్కడ చూస్తే నాకు ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా? మనం లవర్స్గా యాక్ట్ చేస్తే సరిపోద్ది, నువ్వు జీవించక్కర్లేదు. ఎంత చెప్తుందా ఏం మాట్లాడాను? ఆల్ రైట్, నేను ఢిల్లీకి ఇన్ఫార్మ్ చేస్తాను. సూరి, పైన నా రూమ్మేట్ చూస్తుంది. నెక్స్ట్ టైం నేను తిట్టేదాకా వెయిట్ చేయకుండా ఎందుకు వచ్చావో ముందే చెప్పు.
నెక్స్ట్ టైం తిట్టే ముందు ఎందుకు వచ్చాను అడుగు.
ఆ వైట్ షర్ట్ తెలిసినట్టు అనిపిస్తే
అయితే ఆపొద్దేమో.
Anirudh గారి మ్యూజిక్ ఏ సీన్ అయినా సరే ఎలివేట్ చేయడంలో టెన్ నాచెస్ అప్ తీసుకెళ్తారు అనడంలో సందేహమే లేదు. అలాంటి బ్యూటిఫుల్ మ్యూజిక్ ని అందించి బీజిఎమ్స్ ని క్రియేట్ చేసి ఇప్పటి వరకు మనం రెండు సాంగ్స్ మాత్రమే విన్నాము. ఇంకొక అనిరుద్ గారి స్టైల్లోని సాంగ్ ని ఇంకో రెండు రోజుల్లో మనం వినబోతున్నటువంటి ఈ తరుణంలో are you all ready for the trailer of Kingdom please? Okay, అయితే ఈ రోజు ఈ Kingdom ట్రైలర్ లాంచ్ చేయబోతుంది. ఇక్కడ తిరుపతిలో ఉండేటువంటి ప్రేక్షకులు మీరే, మీ కౌంట్ డౌన్ తోనే ట్రైలర్ లాంచ్ అవబోతుంది. సో మొదలు పెడదామా? Ten and here we go, Kingdom trailer launch please.
అదిరిపోయింది అసలు trailer. Eagerly waiting for July thirty first మూవీని చూద్దాము అని. అసలే మంచి డెడ్లీ కాంబినేషన్లో వస్తుంది సినిమా. ఒకళ్ళేమో మంచి ప్యాషన్ ఉండేటువంటి ప్రొడ్యూసర్, ఇంకొకళ్ళు intense performer Vijay, and another national winning director మన Gowtham Thinnanuri గారు, along with our very beautiful Bhagyashree Borse. తను అందంతో, గ్లామర్తో, ఇన్నసెంట్ లుక్స్తో మాత్రమే కాదు, తన అల్లరి అల్లరి చేటలు చేష్టలతో కూడా మనందరి మనసుల్లోనూ స్థానాన్ని సంపాదించుకుంది. Inviting on stage the very beautiful Bhagyashree Borse. The girl next door image ఈ సినిమాతో సంపాదించుకున్నటువంటి మన భాగ్యశ్రీని మనము in theatres July thirty first చూడబోతున్నాము. అండ్ ట్రైలర్ ఆల్రెడీ చూసేసాము. ఇందాక చెప్పిన విధంగా టీజర్ వచ్చిన దానికే ఓవర్సీస్ యూఎస్లో టికెట్ బుకింగ్స్ ఫుల్ ఒక రేంజ్లో జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ట్రైలర్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది I'm sure it's going to be double. And Bhagyashree, a very very hearty welcome. Congratulations, the trailer is simply superb. మీరు కూడా ఈరోజు ఇక్కడే చూసారా మన తిరుపతి ఆడియన్స్తో పాటు? ఇప్పుడే చూసారా? Okay, so your first reaction as an audience to the trailer?
I think it's a classic mass film we're all going to fall in love with. So, yeah, magic is awaited.
Yeah, so ఇప్పుడు Kingdom కాబట్టి మీ కింగ్డమ్లో who is the king? Me real real kingdom?
He's sitting right. Ah, not yet found.
Not yet found.
No, no.
You're searching?
No.
Not searching, you're busy working.
No. I'm busy being a queen.
Okay okay queen అయితే అయిపోయారు కానీ కింగ్ ఇంకా దొరకలేదు, దొరికేస్తారులే అతి త్వరలోనే. అండ్ అలాగే who is the coolest person on set? Vijay Deverakonda గారా, మన నాగవంశీ గారా, లేదా Gowtham Thinnanuri డైరెక్టరా?
I think uh, Gautam sir, yeah, he has like so much clarity. Hi. <laughs> Yeah, he has uh, a lot of clarity and um, he just knows what to do. And I, I've, I've always seen him calm and he's always like, and I'm like, how? How do you stay that calm, Ella? I, I don't get it.
Even with ఇంత ఇంటెన్స్ పర్ఫార్మెన్సెస్ చేయిస్తూ కూడా is just being like calm.
So, yes, yes. I think he's one of the greatest directors we have.
Okay okay so everybody is looking forward for your speech, so please go ahead.
Okay. Hi, Tirupati. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిరుపతి నాకు చాలా స్పెషల్. ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే చాలా పాజిటివ్ ఫీల్ వస్తుంది కదా.
చేసింది ఒక్క సినిమా అయినా మీరందరూ um, నా నా మీద చూపిస్తారు ప్రేమకి నాకు చాలా చాలా thankful. Kingdom is a film made with a lot of passion, and we have a lot of passionate people on board, starting with our director, Gowtham Thinnanuri sir. Um, I'm really uh, thankful that he envisioned me for this crucial role in this film. Starting nunchi, when the film came to me, I had a little bit doubt. Ante, um, what if the film is, it's, it's small role kada? But during further discussions and narration tarvata, I understood the significance my role has in the film, and I'm really grateful to be, you know, amongst all these beautiful national award winners. And talking about the man of the hour, Vijay Deverakonda. Sorry, the Vijay Deverakonda. Vijay, I really admire you as a person, but more than that, I respect your dedication towards your craft. I know it's a very special day for you today, and I promise you that the audience is going to see all the hard work that you've put in for this film. And uh, you deserve a lot, a lot more. Looking forward to a lot of other things. Um, Anirudh, as usual, has given us a blockbuster song. Andaru Hridayam Lopala Vinnara? So I'm really grateful that he's a part of our film, adding the magic to our film. Coming to uh, last but not the least, our Vamsi Garu. Vamsi Garu, నేను మాట్లాడుతున్నారు. <laughs> Um, I'm really thankful for you, and uh, I don't understand how you make everything happen so smoothly. You have so many films going on at once, but I really admire that you give hundred percent to each and every film that you do. So thank you for that. Please, guys, um, I'm sure you're gonna have a lot of fun on the thirty-first of this month. And lastly, I just want to say that ఈ సినిమా రిలీజ్ తర్వాత నేను ఉండాలి అనుకున్న, అయ్యో I'm forgetting, okay, <laughs> నేను ఉండాలనుకున్న ఒక్కటి ప్లేస్ మీ హృదయం లోపల. Thank you so much, guys.
Wow, already సంపాదించేశారు హృదయం లోపల స్థానం. ఎస్, హృదయం లోపల మీరు పది కాలాల పాటు పదిలంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. Thank you so much, thank you. Yes, mic తీసుకుని వెళ్ళండి, మనం ప్రెస్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మాట్లాడుకుందాం. ఓకే, ఇక మనకి సితారా ఎంటర్టైన్మెంట్స్ అంటే ఇప్పటికీ ఆల్మోస్ట్ హారికా హాసిని అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ కలిపి నలభైకి పైగా సినిమాల్ని మనకు అందించారు. అద్భుతమైనటువంటి సినిమాలు, ఒక భీమ్లా నాయక్, అలాగే డీజే టిల్లు, మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్, అలవైకుంఠపురంలో, ఇలా బోలెడన్ని సినిమాల్ని మనకు అందించినటువంటి సంస్థ. ఆయన సినిమాలని ఎంత కాన్ఫిడెంట్గా మనకు అందిస్తారంటే ఆడియన్స్ రెడీగా ఉంటారు. వంశీ గారు చెప్పారంటే వెళ్ళిపోదాం మనం థియేటర్లోకి అని. జూలై థర్టీ ఫస్ట్కి అదే కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి మనకి వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము మా ప్రొడ్యూసర్ వంశీ గారిని with big round of applause.
ప్రొడ్యూసర్స్ లో అతి తక్కువ మంది వైరల్ అవుతూ ఉంటారు, ట్రెండ్ అవుతూ ఉంటారు. అలాంటి ఒక ప్రొడ్యూసర్ మా వంశీ గారు. ఆయన ఎంత ప్యాషన్తో సినిమాలను అందిస్తారో అంతే ప్యాషన్తో మాట్లాడతారు కూడా. నా తర్వాత మైక్ని ఎక్కువగా వాడేది వంశీ గారే. వంశీ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాము.
హలో అండి, ట్రైలర్ బాగుందా? యాక్చువల్లీ టైం లేక ఇంకా మీకు కమిట్ అయిపోయి చూపించాలంటాం మూలాన చూపించాము. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అవుట్పుట్ ఇంకా యూట్యూబ్లో కూడా లోడ్ చేయలేదు. దయచేసి ఇక్కడ రికార్డ్ చేసిన వాళ్ళు ఎవరు ట్విట్టర్లో ఇట్లా పెట్టమాకండి. ఇంకా యూట్యూబ్లో అఫీషియల్ వర్షన్ లోడ్ చేయలేదు. వర్క్ కంప్లీట్ అవ్వక ఇంకా అదే పని మీద ఉన్నారు చెన్నైలో. ఒక హాఫ్ అన్ అవర్లో లోడ్ అవుతుంది. మా రెండున్నరేళ్ల కష్టం. గౌతమ్ నేను టూ థౌజండ్ ఎయిటీన్లో జెర్సీ తీసి నేషనల్ అవార్డు ఇదంతా అయిన తర్వాత నుంచి గౌతమ్ ఐదేళ్ళ నుంచి కష్టపడి రాసిన కథ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ప్రొడక్షన్లో ఉంది. ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త రకమైన యాక్షన్ గ్యాంగ్స్టర్ సినిమాని చూపిస్తున్నామని అనుకుంటున్నాము కాన్ఫిడెంట్గా. మీరందరూ కూడా థర్టీ ఫస్ట్న వచ్చి ఖచ్చితంగా పెద్ద ఓపెనింగ్ ఇచ్చి మా అందరినీ ఆదరిస్తారని గట్టిగా కోరుకుంటున్నాను. దీంట్లో చూపించిన చిన్న శాంపుల్ మాత్రమే. మీ రౌడీ బాయ్ని ఇప్పుడు దాకా ఏం మిస్ అయ్యారో లాస్ట్ నాలుగైదు సినిమాల్లో అది ఖచ్చితంగా కనిపెడుతుంది ఆ ఇంటెన్సిటీ కళ్ళల్లో మొత్తం. అర్జున్ రెడ్డిలో కళ్ళల్లో ఏ ఇంటెన్సిటీ చూసారో అది ఈ సినిమాలో ఉంటుంది టూ అండ్ హాఫ్ అవర్స్ స్ట్రెచ్లో మొత్తం. గౌతమ్ కానీ నేను కానీ ముందు ఈ సినిమాకి ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్లో అతిగా జాగ్రత్త పడింది. విజయ్ గారికి మాత్రం ఈసారి తప్పు జరగకూడదని దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము. మంచి అవుట్పుట్ ఇస్తున్నామని అనుకుంటున్నాము. డెఫినెట్గా మీరు కూడా ఖచ్చితంగా ఆదరించి దయచేసి థియేటర్స్కి వచ్చి సినిమా చూడండి థర్టీ ఫస్ట్. అందరూ అంటున్నట్టు ఇండస్ట్రీ పొజిషన్ మీరు అనుకున్నంత అయితే బాగాలేదు. దయచేసి అందరు మీరు అందరూ ఎంత ఎక్కువగా థియేటర్కి వచ్చి జనం సినిమా చూస్తేనే మేమందరం అంత బాగుండి ఎక్కువ సినిమాలు తీయడానికి కుదురుతుంది, క్వాలిటీ సినిమా మీకు ఇవ్వడానికి. మనకి ఇప్పుడు హిందీలో ఒక సయ్యారే పడినట్టు ఇట్లా మనకి అలా ఆ ఊపు రావాలంటే మార్కెట్లో మీరు మళ్ళీ థర్టీ ఫస్ట్ నుంచి మాకు ఆ ఊపు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Vamsi గారు, మీకే కనుక ఒక కింగ్డమ్ ఉంటే దానికి ఒక పేరు పెట్టండి ఇవాళ తిరుపతిలో.
నాకు హైదరాబాద్ తర్వాత తిరుపతి చాలా ఇష్టం అండి. ఏ రిలీజ్ ఉన్నా ముందు ఇక్కడ తిరుపతి వచ్చి దేవుడి దానం పెట్టుకుని వెళ్తాను నేను ఫస్ట్. నాకు ఇది సెకండ్ హోమ్ లాగా తిరుపతి. అందుకనే విజయ్ గారు ట్రైలర్ ఎక్కడ చేద్దాం అంటే తిరుపతిలో చేద్దాం అన్న ముందే నేనే. నా కింగ్డమ్ పేరే తిరుపతి అండి. అసలు
వావ్, మన అందరి కింగ్డమ్ పేరు తిరుపతి. స్వామి ఆయనతో పాటు నన్ను కూడా జాగ్రత్తగా చూసుకొని ఆయన. అలాగే ఒకవేళ కనుక ఈ సినిమాలో మీరే హీరో అయితే హీరోయిన్ ఎవరైతే బాగుంటుంది?
భాగ్యశ్రీని కావాలని నేనే పెట్టుకున్నానండి. గౌతమ్ కానీ విజయ్ గారు కానీ అడగలా, నాకు భాగ్యశ్రీ నచ్చి నేను పెట్టుకున్నా అసలు యాక్చువల్లీ.
అంటే ఒకవేళ మీరే హీరో అయితే కూడా భాగ్యశ్రీనే హీరోయిన్ అని చెప్పకనే మీరు చెప్పేసారు, మాకు అర్థమైపోయింది.
అంటే నేను అంటే నేను హీరో అంటే వీళ్ళు ఎవరు ఇలా రారు కాబట్టి విజయ్ గారిని పెట్టాం, కానీ మామూలుగా హీరోయిన్ చాయిస్ అయితే నాదే.
ఓకేనండి, అర్థమైంది. అంటే అతి త్వరలోనే we can expect the film as an actor from Vamsi గారు అని కూడా నాకు వినిపిస్తుంది.
అసలు అలాంటివి లేవు, అసలు అలాంటివి లేవు.
ఇందులో లేదు అలా అలాంటిది ఏం లేదు. ఓకే, ఒకవేళ అలాంటిది ఏమైనా ఉన్నా ప్రీ రిలీజ్కి యాంకరింగ్ నేను, ఓకేనా? Okay, thank you so much Vamsi గారు. అండ్ జూలై థర్టీ ఫస్ట్కి అందరం థియేటర్స్కి వెళ్ళి చూసేద్దాం సినిమా. అండ్ ఆయన చెప్పినట్టుగానే అర్జున్ రెడ్డి తర్వాత మనం ఏదైతే మిస్ అయ్యామో విజయ్లో, ఆ ఇంటెన్సిటీని మనం ఈ సినిమాలో చూడబోతున్నాము. I love the way you breathe అని రొమాంటిక్గా డైలాగ్ చెప్పాలి అన్నా, రే అమిత్ అని వైలెంట్గా డైలాగ్ చెప్పాలన్నా, madam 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 please madam అని ఇన్నసెంట్గా చేయాలన్నా, మనందరికీ పది కాలాల పాటు గుండెల్లో తన స్థానాన్ని సంపాదించుకున్నాడు none other than Vijay Deverakonda. And ఒకసారి అక్కడ చూడండి, అక్కడేమో తిరుమల కొండ, ఇక్కడికి వచ్చేసాడు దేవరకొండ. Okay, so inviting on stage Vijay Deverakonda, rowdy boy. Ladies and gentlemen, put your hands together for our intense performer. Pelli Choopulu సినిమాతో మన గుండెల్లో పదిలంగా స్థానాన్ని సంపాదించుకొని అర్జున్ రెడ్డి సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయిన our one and only Vijay, wishing him super success. Kingdom cinema చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి అని.
చెక్. తిరుపతి ఏం ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము, మీ అందరిని కలిసినాము. ట్రైలర్ లేట్ అయినది, అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము. మీ అరుపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా. మీ అందరికి ఒక మాట చెప్పాలా, నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందేలే. గత ఏడాది నుండి Kingdom సినిమా గురించి కానీ, మా సినిమా రిలీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది. నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది, మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడినై పొడుస్తాను స్వామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా. ఎందుకంటే ప్రతిసారిలా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన. ఈసారి నా సినిమాని చూసుకోనీకే బో మంచి మంచి వాళ్ళు ఉన్నారు. మా డైరెక్ట్ మా డైరెక్టర్ Gowtham Thinnanuri ఉన్నాడు, మా పాలెగాడు అనిరుద్ పగలగొట్టినాడు, మా ఎడిటర్ నవీన్ నూలి ఉన్నాడు, మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినాడులే, మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బోర్సే పాప ఉన్నది. అందరు గట్టిగా పానం పెట్టి పనిచేసినారు, ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు. ఇంకా మిగిలింది రెండే, ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు. ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క ఏ నా కొడుకు మన నాపేదెల్లే. ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు? ఏం నా వంశాన ప్రీమియర్లు వేస్తున్నావా ఏంది? తర్వాత చెప్తాడంట. సరే ఏమైతేనే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తిప్పి కొడితే నాలుగు రోజులు, నాలుగు నాలుగు రోజుల్లో ముప్పై తారీఖు ముప్పై ఒకటికో మీ అందరినీ థియేటర్లో కలుస్తున్నా. అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో సామి. నాతో పాటు మొక్కండి ఏడు కొండలవాడ Venkataramana Govinda Govinda. Thank you Tirupati, thank you.
Vijay, requesting you to please be on stage. And Vamsi గారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే Bhagyashree Borse to please come on stage. Aditya Music నుంచి నిరంజన్ గారు to please come on to the stage for a group picture please. Srikara Studios presents Sithara Entertainments and Fortune Four Cinemas banner పైన వస్తున్నటువంటి ఫిలిం Gowtham Thinnanuri గారి డైరెక్షన్ లో, అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ డైరెక్షన్ లో, అవినాష్ కొలా గారు ప్రొడక్షన్ డిజైనింగ్ ని చేయగా, జోమోన్ అండ్ గిరీష్ గారు డిఓపి వర్క్ ని చేయగా, Vijay Deverakonda and Bhagyashri Borse along with very very powerful character లో సత్యదేవ్ గారు కనిపించబోతున్నటువంటి సినిమా ఈ రోజు Kingdom ట్రైలర్ లాంచ్ తిరుపతిలో జరిగింది. త్వరలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా కలవబోతున్నాము. అండ్ అలాగే జూలై థర్టీ ఫస్ట్ న సినిమా విడుదల కాబోతోంది. Yes, group picture please.
రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే రా.
Fortune Four Cinemas and Sithara Entertainments ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్ని మనకు అందించారు. అదే కోవలోకి ఈ సినిమా కూడా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అండ్ ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి audience to the Tirupati pub.